వర్షాలు లేక కృష్ణా బేసిన్ చిన్నబోయింది. గతేడాది ఈ సమయానికి పరవళ్లు తొక్కిన కృష్ణమ్మ ఇప్పుడు జాడ లేకుండా పోయింది. ఉమ్మడి పాలమూరు జిల్లా జలాశయాల్లో రాళ్లు తేలాయి. దాదాపుగా ఆశలు వదులుకుంది ఆయకట్టు రైతాంగం.
వర్షాభావం కారణంగా కృష్ణా బేసిన్కు వరద లేకపోవడంతో పాలమూరు ప్రాజెక్టులన్నీ నీరు లేక వెలవెలబోతున్నాయి. గతేడాది ఇదే సమయానికి వరద పోటెత్తి నిండుకుండలా మారిన జలాశయాలు ఇప్పుడు నీరు లేక బోసిపోయి కనిపిస్తున్న పరిస్థితి. దీంతో కృష్ణా జలాలపై ఆధారపడి పాలమూరు జిల్లాలో చేపట్టే సాగు పరిస్థితి ఆగమ్యగోచరంగా మారింది. పాలమూరు జిల్లాలోని కృష్ణా బేసిన్ ప్రాజెక్టుల స్థితిగతులపై NTV గ్రౌండ్ రిపోర్ట్.
ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా కృష్ణా పరివాహక ప్రాంతం. ఇక్కడ సాగు, తాగునీటికి కృష్ణా జలాలే పెద్ద దిక్కు. తెలంగాణలో కృష్ణా బేసిన్లో ఉన్న తొలి ప్రాజెక్టు జూరాల. ఈ ప్రాజెక్టుపై ఆధారపడి భీమా, నెట్టెంపాడ్, కోయల్ సాగర్ ఎత్తిపోతల పథకాలు రన్ అవుతున్నాయి. ఇక రామన్పాడు మంచినీటి జలాశయానికి కూడా జూరాల నుంచే నీరు సరఫరా అవుతుంది. ఇక జూరాల దిగువన శ్రీశైలం బ్యాక్ వాటర్ పై ఆధారపడి మహాత్మాగాంధీ కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ కొనసాగుతోంది. మొత్తంగా ఉమ్మడి పాలమూరు జిల్లాలో కృష్ణా జలాలపై ఆధారపడి సుమారు పది లక్షల ఆయకట్టు ఉండగా, భూగర్భ జలాలపై ఆధారపడి బోర్లు, బావుల కింద మరో మూడు లక్షల ఎకరాలు సాగవుతోంది. ఈ ఏడాది కృష్ణా బేసిన్లో చుక్క నీరు లేకపోవడంతో ఆయకట్టు సాగు ప్రశ్నార్థకంగా మారింది. ఎగువన కర్ణాటకలో వర్షాలు లేకపోవడం,
గత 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 ఏడాది వానాకాలంలో సీజన్ నడిచింది. రబీ సీజన్ మాత్రం నడవలేదు. ఎందుకంటే జూరాల ఆయకట్టు కింద వాటర్ లేక నడవలేదు. మాకు దాని కింద రెండు బోర్లు కూడా ఉన్నాయండి. ఆ బోర్లు కూడా ఎందుకంటే లోపలికి వెళ్ళిపోయాయి, భూగర్భ జలాలు లోపలికి వెళ్ళిపోయాయి. మళ్ళీ ఇప్పుడు సాగు చేసుకుందామని పొలాలంతా రెడీ చేశాం మేము. కానీ వర్షాకాలం దోబూచులాడుతుంది. ఈ వర్షాకాలంలో సరైన వర్షాలు పడతాయని శాస్త్రజ్ఞులు కూడా అన్నారు. కానీ అంత ఆశించిన మేర మాత్రం వర్షాలు పడడం లేదు. కానీ కృష్ణా బేసిన్ కూడా వాటర్ మనం అనుకున్నంత ఫ్లో రావడం లేదు. ఆలమట్టిలో లేదు, తర్వాత నారాయణపూర్లో లేదు, ఇక్కడ కూడా లేదు. ఈ మధ్యలో అంటున్నారు రైతులు, పేపర్లో కూడా రాస్తున్నారండి ఆలమట్టి కొద్ది కొద్దిగా ఇన్ఫ్లో వస్తుందని. దాని మీద ఆశలు పెట్టుకున్నాము. ఈ వర్షాలు సరిగా నడవకపోతే మరి ఈ సమ ఈ వానాకాలం సీజన్ కూడా ఆచ కష్టం కష్టకాలమే ఉంటుందని రైతులము ఆవేదన చెందుతున్నామండి.
ఎగువనున్న ఆల్మట్టి, నారాయణపూర్ ప్రాజెక్టులకు వరద లేకపోవడంతో జూరాలకు ఇన్ఫ్లో లేకుండా పోయింది. ప్రస్తుతం జూరాలలో ఏడు టీఎంసీల నీరు మాత్రమే ఉంది. ఈ నీరు కూడా జూరాల క్యాచ్మెంట్ ఏరియాలో వర్షాలు కురవడం వల్లే. గతేడాది ఇదే సమయంలో జూరాలకు వరద పోటెత్తడంతో ముప్పై గేట్లెత్తి దిగువకు నీటిని విడుదల చేయడంతో పాటు ఎత్తిపోతల పథకాలకు, తాగునీటి అవసరాలకు నీటిని విడుదల చేశారు. వరద ఎక్కువ రోజులు కొనసాగడంతో రికార్డు స్థాయిలో ఎగువ, దిగువ జూరాలలో విద్యుత్ ఉత్పత్తి కొనసాగింది. ప్రస్తుతం పరిస్థితి మాత్రం పూర్తి భిన్నంగా ఉంది.
పాలమూరు జిల్లా వరప్రదాయని కృష్ణా నదిపై తెలంగాణలోని తొలి ప్రాజెక్ట్ అయిన జూరాల ప్రాజెక్టు వద్ద మనం ప్రస్తుతం ఉన్నాము. జూరాల ప్రాజెక్టులో ప్రస్తుతం ఏడు టీఎంసీల నీటి నిల్వ ఉంది. తొమ్మిదిన్నర టీఎంసీల నీటి నిల్వ సామర్థ్యం ఉన్నటువంటి జూరాలలో క్యాచ్మెంట్ ఏరియాలో కురిసిన వర్షాల కారణంగా కొంత వరద వచ్చి చేరినట్టుగా అధికారులు చెప్తున్నారు. గతేడాది ఇదే సమయానికి జూరాల నిండుకుండలా మారింది. మొత్తం నలభై గేట్లు ఎత్తి దిగువకి నీటిని విడుదల చేసినటువంటి సిచ్యువేషన్ మనకు అప్పుడు కనిపించింది. కానీ ప్రస్తుతం పరిస్థితి పూర్తి భిన్నంగా ఉంది. అయితే గత సీజన్ లాగా పరిస్థితి ఇప్పుడు కూడా ఉంటుందని చెప్పేసి రైతులు భావించారు. ఇప్పటికే యాసంగిలో క్రాప్ హాలిడే ప్రకటించారు. ఈసారి వానాకాలమైన సాగు బాగైతుంది అని చెప్పేసి జూరాల ఆయకట్టు రైతాంగంతో పాటు జూరాలపై ఆధారపడ్డ భీమా, నెట్టెంపాడు, కోయిల్ సాగర్ రైతులు భావించారు. కానీ ఈసారి కూడా పరిస్థితి ఆగమ్య గోచరంగానే ఉందని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి సిచ్యువేషన్ మనకి రైతాంగం నుంచి కనిపిస్తూ ఉంది. అయితే ఇక జూరాలకి దిగువన శ్రీశైలం ఉంటుంది. శ్రీశైలం బ్యాక్ వాటర్ నుంచి Mahatma Gandhi lift irrigation, Kalwakurthy lift irrigation ఉంటుంది. ఆ కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ పై ఆధారపడ్డటువంటి రైతాంగం అంతా కూడా ఈసారి వరద రాకపోతే తమ పరిస్థితి ఏంటని చెప్పేసి ప్రశ్నిస్తున్నటువంటి సిచ్యువేషను. దాదాపు అక్కడ రెండున్నర నుంచి మూడు లక్షల ఎకరాల ఆయకట్టు కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ పరిధిలో ఉంటుంది. ఇక జూరాల జూరాలపై ఆధారపడ్డటువంటి ప్రాజెక్టుల పరిధిలో దాదాపు నాలుగున్నర లక్షల ఎకరాల ఆయకట్టు సాగు ఉంటుంది. ఈ సాగంతా కూడా ఈసారి ప్రశ్నార్థకంగానే మారుతుందా అని చెప్పేసి అంతా భావిస్తున్నారు. అయితే ఎగువన ఉన్నటువంటి నారాయణపూర్ నుంచి ఇప్పటి వరకు ఎలాంటి ఇన్ఫ్లోలు లేవు. ఆల్మట్టి నుంచి అయితే నారాయణపూర్కి కొంత పదివేల వరకు ఇన్ఫ్లో కొనసాగుతుందని చెప్పేసి అధికారులు చెప్తున్నారు.
ప్రాజెక్టుల్లో నీరు లేక, ఆశించిన స్థాయిలో వర్షాలు లేక రైతులు తీవ్ర నిరాశలో కూరుకుపోయారు. వరి సాగు చెయ్యాలా వద్దా అన్న ఆలోచనలో పడిపోయారు. గడిచిన యాసంగిలో జూరాలకు నీటి కొరతతో ఆయకట్టు పరిధిలో క్రాప్ హాలిడే ప్రకటించారు. ఈసారైనా కాలం కలిసొస్తుందని ఆశించిన రైతుల ఆశయాలను అడియాసలు చేస్తున్నాడు వరుణుడు. అయితే ఇప్పుడైనా మంచి వర్షాలు పడి ఎగువ నుంచి వరదొస్తే అదును దాటినా సరే సాగు చేపడతామంటున్నారు.
ఇప్పుడు ఇప్పుడు ఈ కార్తీలో చిన్నపుషాల కార్తీ వచ్చేది, దాంట్లో ఆర్ఎన్ఆర్ ఇవి ఈ రకాలు పోసే స్వల్పకాలిక రకాలు ఉన్నాయి పోసేది. ఇప్పుడు ఇడిచిన కూడా మేము పంటలు పండించుకోగలుగుతాము. ఆల్రెడీ ఇప్పుడు మాకు జూరాల ప్రాజెక్టులో ఏడు టీఎంసీలో నీళ్ళు ఉన్నాయి. ఒక రెండు టీఎంసీలు వస్తే తొమ్మిది టీఎంసీలో దింది ఇంట్లో వస్తుంటే ఇప్పుడు ఆల్రెడీ కెనాల్ కూడా విడిచిండ్రు, సగం కెనాల్ పోతుంది, ఒక ఆరు ఫీట్ల కెనాల్ పోతుంది. మాకు లిఫ్ట్ మాకు చాలా అయితే ఇక్కడ రైతులము తుకాలు పోసుకొని పండించుకోగలుగుతామని మాకు కొద్దిగా ఆశ ఉంది. పోయిన యాసంగిన క్రాప్ హాలిడే ఇచ్చినందుకు బోర్లల్లా ఎండిపోయినాయి. ఇప్పుడు తుకాలు పోయడానికి కూడా నీళ్లు లేవు, బావులు ఎండిపోయినాయి. అందుకొరకు మాకు తొందరగా నీళ్ళు ఇడిచి రైతాంగాన్ని ఆదుకోవాలని మేము కోరుకుంటున్నాం.
సంవత్సరం ఈ సమయానికి వచ్చేసరికి జూరాల ప్రాజెక్టు మొత్తం ఫుల్గా ప్రాజెక్టు నిండి నిండటంతో పాటు ఈ సమయానికి నలభై ఐదు యాభై గేట్లు కిందికి వదిలేసి నీటిని కిందికి వదలటం కూడా జరిగింది. కానీ ఈసారి వర్షాలు రా రాకపోవటంతో ఆల్మట్టి డ్యామ్ నిండకపోవటంతో జూరాల ప్రాజెక్టు మొత్తం తొమ్మిది టీఎంసీల పైన ఉంది కాబట్టి, కానీ ఇప్పటి వరకు కూడా ఆరు టీఎంసీ లేని జూరాల ప్రాజెక్టు వచ్చింది కాబట్టి ఈ సమయానికి కూడా మేము వాస్తవానికి చెప్పాలంటే మేము ఆరుద్దుల కార్తీల తుకాలు కూడా పోసుకున్నాం. ఆ ప్రాజెక్టు నుంచి ఎడమ కుడి కాలువలకు నీరు నీటి విడుదల విడుదల చేస్తే మేము నాట్లకు నాట్ల దశ వచ్చినాం కాబట్టి తొందరగా కూడా మేము నాట్లు వేసుకుంటామని కూడా మేము ప్రాజెక్టు అధికారులకు కానీ ప్రజాప్రతినిధులకు కానీ కోరుతున్నాం.
ఇదిలా ఉంటే ఇటీవల కర్ణాటకలో కురుస్తున్న వర్షాలు, ఆల్మట్టి, నారాయణపూర్కు కొనసాగుతున్న ఇన్ఫ్లోతో పాలమూరు రైతులు కొంత ఆశలు పెట్టుకున్నారు. సరైన వర్షాలు కురిస్తే మెట్ట పంటలకు ఎలాంటి ఢోకా ఉండదని అంటున్నారు. ఎగువన విస్తారంగా వర్షాలు కురిసి దిగువకు వరద రావాలని వరుణుడికి పూజలు చేస్తున్నారు అన్నదాతలు.
మొత్తం మీద ఉమ్మడి పాలమూరు జిల్లాలో కృష్ణా జలాలపై ఆధారపడి పది లక్షల ఎకరాల ఆయకట్టు సాగవుతుంది. మృగశిర కార్తెతో వానాకాలం సాగు పనులు చేపట్టాల్సినటువంటి అన్నదాత వానదేవుడి కరుణ కోసం ఎదురు చూస్తున్నాడు. మరోపక్క ఎగువనున్నటువంటి ప్రాజెక్టుల నుంచి ఇన్ఫ్లోలు కొనసాగి వర్షాలు ఇప్పటికైనా కురిస్తే అదును దాటినా సరే మళ్ళీ సాగు పనులు చేపడతామంటున్నారు పాలమూరు అన్నదాతలు. ఇది ఇక్కడ పరిస్థితి. ఇప్పుడు సందీప్తో హైమాద్, NTV, జూరాల.